హాయ్ అండి, welcome to vintage foodies. ఈరోజు పచ్చిరొయ్యలు మామిడికాయ ఎలా ఉండాలో ఈ వీడియో ద్వారా చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టుకొని దాక వేడెక్కిన తర్వాత ఆరు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లి పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుందాం. కాసేపు కలుపుకున్న తరువాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను మూత పెట్టి మగ్గనిద్దాం. రెండు మూడు నిమిషాల తరువాత మళ్ళీ కలుపుకుందాం. ఇలా దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకుందాం. ఇలా దోరగా వేపుకున్న తరువాత పచ్చిరొయ్యలను వేసుకొని కలుపుకుందాం. ఇలా కాసేపు కలుపుకున్నాక మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తరువాత అర స్పూన్ పసుపు, రెండు లేదా మూడు స్పూన్లు కారం వేసుకొని కలిసే వరకు కలుపుకుందాం. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటి మాడిపోతుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకున్న తరువాత గ్లాస్ నీళ్లు వేసుకుందాం. తరువాత చిన్న మంటపై ఉడకనివ్వాలి. తరువాత రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అలాగే మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఐదు ఆరు నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తరువాత ఉడకబెట్టిన మామిడికాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఈ కూరకి పచ్చి పునాస మామిడికాయ తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఐదు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ముగ్గిన కాయ కానీ రంగొచ్చిన కాయ కానీ తీసుకోకూడదు, కూర మళ్ళీ తీపొచ్చేస్తుందండి. ఒక పది నిమిషాలు అయ్యాక కరివేపాకు ఆకులను కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. తరువాత మూత పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికాక కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకుందాం.
మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మరి కూర అడుగంటకుండా మాడిపోకుండా రుచిగా ఉండాలంటే కొంచెం కష్టపడాలండి. అంతే అండి, గుమగుమలాడే మామిడికాయ-పచ్చి రొయ్యల కూర రెడీ అయిపోయింది. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వంటకంతో మళ్ళీ కలుద్దాం.